BH FAST NEWS కి స్వాగతం. శ్రీ జయ దుర్గాదేవి ఆలయంలో వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ తోపాజి అనంతకిషన్ ఆధ్వర్యంలో ముప్పై మూడో వార్డు మాజీ కౌన్సిలర్ నావత్ నాగరాజ్ నిర్వహణలో భక్తులకు అన్న ప్రసాద వితరణ నిర్వహించారు. సంగారెడ్డి పట్టణం బైపాస్ రోడ్ ముప్పై మూడు వార్డులోని శ్రీ జయదుర్గాదేవి ఆలయంలో నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు మరియు భక్తులకు అన్న ప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, ముప్పై మూడు వార్డు కాలనీ పెద్దలు, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వారందరికీ కూడా అభినందన. చిన్నగా చప్పట్లు కొడదాం అందరం కూడా గట్టిగా కౌన్సిలర్ గారికి. ఇది కదా మన అందరినీ కాపాడుకోవాల్సిన నాయకులు వీళ్ళు. వీళ్ళు మనల్ని ఖచ్చితంగా ఇలాంటి సేవలు ఎప్పుడు ఎల్లప్పుడూ చేస్తూ మరి మాతాకి.
బైపాస్ రోడ్లో గల జయదుర్గా మాత ఆలయంలో అమ్మవారి దినం పురస్కరించుకొని ఆ మహాలక్ష్మి రూపంలో వెలిసినటువంటి అమ్మవారికి ఈరోజు ఉదయం నుంచి కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళా సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మహాలక్ష్మి రూపంలో ఉన్నటువంటి అమ్మగారికి మన టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి తూర్పు జయప్రకాష్ రెడ్డి గారి సౌజన్యంలో ఈరోజు అమ్మవారి గుడిలో అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరియు ఇక్కడ మా టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆధ్వర్యంలో గుడిలో గుడికి లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ సహాయ సహకారాలు వారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఇక్కడ లైటింగ్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కమిటీ సభ్యులందరికీ మరియు మా కాలనీ సోదర సోదరులందరికీ పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా రానున్న రోజుల్లో సహాయ సహకారాలు అందించి సంగారెడ్డి పట్టణంలో ఒక అద్భుతమైన శోభాయమానంగా వెలుగుతున్నటువంటి అమ్మవారిని దర్శించి ఈ నా నవరాత్రుల్లో నిత్యాన్నదానం చేయడం జరిగింది. ప్రతిరోజు తొమ్మిది రోజులు ఇక్కడ నిత్యాన్నదానం చేయడం జరుగుతుంది. దీనికి సహకరిస్తున్నటువంటి కమిటీ సభ్యులందరికీ మరియు అంచెలంచెలుగా ముందు తీసుకెళ్తున్నటువంటి వారి కార్యవర్గం అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఇంతటి మహోత్తరమైనటువంటి కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి పెద్దలందరికీ మరియు కమిటీ సభ్యులు, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు మరియు యువకులు, చిన్నారులు మరియు సోదర సోదరులందరికీ మరి ఒక్కసారి దసరా మరియు బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు.
సన్నిధిలో ఒడిలో ఆ పూజలు అందుకుంటున్న మాల ఒకటి, అలాగే నోట్లతో అమ్మవారిని ఇది ఇక్కడ లోకల్గా తయారు చేసినవి కావు, వీటన్నిటిని పుణ్యక్షేత్రాల నుంచి తెప్పించి అమ్మవారి ఒడి నింపి చేస్తున్న పూజా కార్యక్రమాలు ఇక్కడ. ఈ దండలు కూడా ఇక్కడ నుంచి లోకల్ నుంచి రావండి, తిరుపతి మహాక్షేత్రం నుంచి తెప్పిస్తున్నారు.